Hi hello friends, welcome back. నేను మీ రబ్బాని. ఫ్రెండ్స్, నిన్న రాత్రి శనివారం రాత్రి జరిగిన ఎపిసోడ్లో నాగార్జున గారి పర్ఫార్మెన్స్ మాత్రం ఎప్పటిలాగే సురు సుమ్మైపోయింది. హౌస్ మేట్స్ అందరి ముఖాలు అయితే హండ్రెడ్ క్యాండిల్ బల్బులు లాగా వెలిగిపోయాయి. పరిచయ కార్యక్రమాలు అయిపోయాయి, కుశల పరిశీలనలు అన్నీ అయిపోయాయి. నాగార్జున సార్ వారు తర్వాత పంచాయతీ మొదలెడదామా అనే టైంలో నేను మొన్న జ జరిగిన టాస్క్లో అయితే, అదే వదలకు బెదరకురా టాస్క్లో అయితే రాము పర్ఫార్మెన్స్ గురించి అయితే బాబా ఏం పొగిడారండి, ఏం పొగిడారండి. నాకైతే మాత్రం అది కాంప్లిమెంటా లేకపోతే ఇంకేదైనా నాకు అర్థం కాలేదు. రాము రాథోడ్ ఏం ఆడావయ్యా, నాగార్జున సార్ చెప్పడం, ఆయన వర్షంలో చెప్పడం, అబ్బాబా ఏం ఆడావయ్యా, ఆ ఎనర్జీ ఏంటి, ఆ గట్స్ ఏంటి, అసలు ఆ గేమ్ స్పిరిట్ ఏంటి, అబ్బా సూపర్గా ఆడావయ్యా, లాస్ట్ వరకు కత్తిలాగా పోరాడావు నువ్వు అని చెప్పేసి, దాంతోపాటు నువ్వు బట్టలు చక్కగా ఉతుకుతున్నావు, ఇస్త్రీ కూడా బాగా చేస్తున్నావు, నిన్ను మాత్రం అభినందించాలని చెప్పేసి అప్రిషియేట్ చేశారు. అప్రిషియేట్ చేసింది గెలిచినందుగా లేకపోతే బట్టలు ఉతుకుతున్నందుగా ఇస్త్రీ చేస్తున్నందుకు అయితే మాత్రం నాకైతే అర్థం కాల. అయ్యా బిగ్ బాసా, నీకు దండాయా స్వామి, ఈ బానిస బతుకులు ఎన్నాళ్ళయ్యా మా సెలబ్రిటీస్కి, ఎటువంటి ఎటువంటి బతుకులు బతుకున్న వాళ్ళంతా. ఆ ఫ్లోరా షైన్ ఎక్కడో ముంబైలో ఉండే ఆమెను తీసుకొచ్చి బాత్రూంలో కడిగిస్తున్నావు. రాను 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 అంటూ వచ్చిన రాము చేత ఏమో బట్టలు ఇస్త్రీ ఉతికి చేపిస్తున్నావు. ఆ వంట పని, ఈ పెంట పని, పాకి పని తప్ప నాకేం కనబడలేదు పాపం వాళ్ళ జీవితంలో. అంత పని చేయించుకుంటున్నావు, ఏమన్నా మంచి ఫుడ్ ఏమైనా పెడుతున్నావా? సాంబారు సాంబారు సాంబారు. ఈ బానిస బతుకులకి ముఖ్యం అనేది కనబడట్లేదయ్యా. ఏదైనా మంచి ట్విస్ట్ ఇచ్చి మంచి ఒక ప్రోగ్రామ్ ఫిక్స్ చేసి ఆ ఓనర్స్ని తొక్కిపెట్టి నార తీసే ఒక కంటెంట్ అయితే సృష్టించావయ్యా, చూసి ఆనందిస్తాం. మార్చి స్వామి, చూడలేకపోతున్నాం. నా నా ఒపీనియన్ కాదు, నా ఒపీనియన్ కాదు ఇది, జనాల ఒపీనియన్. జనాలందరి మైండ్లో తిరుగుతున్న ఒపీనియన్ నా రూపంలో బయటకు వచ్చింది అంతే. ఇక పంచాయతీలో కదా వెళ్ళిపోదాం. సంజన వర్సెస్ ఫ్లోరా. నాగార్జున గారు సంజనాని ఫ్లోరాని నుంచోబెట్టి, ఏంటమ్మా మీ ప్రాబ్లమ్స్, ఎందుకని ఎడమొహం పెడమొహం ఉంటున్నారు అని చెప్పి అడగ్గా, అప్పుడు వీళ్ళ రీజన్స్ మామూలుగా లేవు, వీళ్ళ రీజన్స్కి హద్దు పొద్దు అనేది లేనే లేదు. వీళ్ళని వదిలేస్తే ఒక ఎపిసోడ్ మొత్తం చెప్తారు వీళ్ళు వీళ్ళ రీజన్స్. ఫ్లోరా అంటుంది నన్ను ఫ్రీ బర్డ్ అంది అంటుంది, సంజన అంటుంది నా వెనకాల బ్యాక్ బిచ్చింగ్ చేస్తుంది అంటుంది, మళ్ళీ ఫ్లోరా అంటుంది నాకు కాఫీ టీ ఇవ్వద్దని చెప్పింది, నన్ను హౌస్లోకి ఎలో చేయనని చెప్పింది అని చెప్పి ఆమె చెప్తుంది. సంజన ఏమో నా మీద వల్గర్గా మాట్లాడుతుంది, పర్సనల్ ఫ్యామిలీ ఇష్యూస్ లేపుతుంది అని బో ఒకటి కాదు ఒకటి కాదు ఇలా చెప్పుకుంటూ పోతే కోకొల్లలు ఉన్నాయి వీళ్ళిద్దరి మధ్య డిస్కషన్స్. ఇవన్నీ ఈ పంచాయతీ అంతా తేలేటప్పటికి నెక్స్ట్ ఆదివారం కూడా వచ్చేసిందని చెప్పేసి గ్రహించిన నాగార్జున సార్ వారు తెలివిగా ఆలోచించి సింపుల్గా ఫ్లోరా చేత సారీ చెప్పించి పంచాయతీ ముగించి చేతులు దులుపుకున్నారు ఆయన. ఈ పంచాయతీ తెగేటట్లేదు. ఏడుపులు పొడబబ్బులు, అసలు దానికి హద్ తలాతోక అనేది ఏం లేదు. నువ్వు ఎందుకు అన్నావు అంటే నువ్వు అన్నావు, నువ్వు అన్నావు అంటే నువ్వు అన్నావు, ఈ ఇద్దరు సరిపోయింది. ఇప్పుడు ఈ పంచాయతీ మొత్తం ఎపిసోడ్ మొత్తం అయిపోతుందని చెప్పి తెలివిగా ఆలోచించి చేతులు దులిపేసుకున్నారు ఆయన. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇమానియల్ ఇమానియల్ నుంచోబెట్టి, అయ్యా ఇమానియల్, నువ్వు మన హరీష్ గారిని గుండు అంకుల్ అని ఎందుకు అన్నావు అని చెప్పి ఆయన నిలదీయగా, సార్ నేను వాంటెడ్గా అనలేదు, కామెడీ పర్పస్లో అన్నాను, ఆయన నాతో క్లోజ్గా ఉంటాడు కాబట్టి ఏదో సరదాగా అన్నాను, వాంటెడ్గా అయితే అనలేదు సార్ అని చెప్పి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాడు ఆయన. మన సార్ మా నాగార్జున సార్ వారు ఏం చేశారు, నువ్వు గుండు అంకులు అనడం తప్పు, ఇది బాడీ షేమింగ్ లాగా ఉంది అని చెప్పి గట్టిగా బెదిరించసాగారు. అంటే అరిచారు నాగార్జున సార్ వారు ఇమానియల్ని అరిచారు. ఆ అరుపులకి ఈయన బెదిరిపోయి ఇమానియలు చిన్నపిల్లలాగా గుక్కపట్టి ఏడ్చాడు. ఆ ఏడవడంతో నా మన సార్ వారు కరిగిపోయి, అబ్బాయి అదేం లేదయ్యా, నువ్వు బెస్ట్ ఎంటర్టైనర్, నువ్వు కామెడీ ఇరగదీస్తున్నావు, నువ్వు అసలు హౌస్లో కంటెంట్ సృష్టించాలంటే నీ నీ తర్వాత సంజన తర్వాతే మీరిద్దరు తోపు, కామెడీలో నీదేం తప్పు లేదు, బయట కూడా జనాలు కూడా అలాగే అనుకుంటున్నారు, అసలు నీది వన్ పర్సెంట్ కూడా నీది మిస్టేక్ కాదు, నువ్వు చేసింది కరెక్టే, నీ వే నువ్వు అన్న వే అయితే మాత్రం అది తప్పు కాదు అని చెప్పి చెప్పడంతో చిన్నపిల్లలాగా కళ్ళు తుడుచుకొని నుంచున్నాడు. సరే సార్ thanks అని చెప్పి నమస్కారం పెట్టి నుంచున్నాడు. తర్వాత మన హరీష్ సార్ దగ్గరికి వెళ్ళిపోయి నాగార్జున సార్ వారు, అయ్యా మీకు గుండు అంకుల్ అంటే ఎందుకు తప్పు అనిపించింది? గుండు అంకుల్ అనేది భూత పదు బూతు పదం కాదే, అలాంటప్పుడు మీకు తప్పు ఎలా అనిపించింది అని చెప్పి అడగగా మన హరీష్ సార్ వారు చిన్నపిల్లల మీద కంప్లైంట్ చేసినట్టు, సార్ అతను నా మీద నన్ను ఒకసారి కాదు సార్ రెండు మూడు సార్లు గుండు అంకుల్ అన్నాడు అని చెప్పి చిన్నపిల్లల కంప్లైంట్ అయితే నాగార్జున సార్ గారు చెప్పడం జరిగింది. ఇమానియలు నాలుగైదు సార్లు వచ్చి హరీష్ రావు గారికి సారీ చెప్పినా కానీ ఆ సారీ యాక్సెప్ట్ చేయలే ఆయన. మరి అంత పెద్ద తప్పు అని చెప్పి ఆయన భావిస్తున్నప్పుడు మరి ఆయన్ని గట్టిగా అడగాలిగా, అది ఎంత పెద్ద తప్పు, గుండంకులు అంటే మీ ఇద్దరి మధ్య ర్యాపో వల్ల ఆయన అలా అని ఉంటాడు అని చెప్పేసి నాగార్జున సార్ అడగగా, కాదండి నన్ను రెండు మూడు సార్లు వాంటెడ్గానే గుండంకులు గుండంకులు అని చెప్పి చెప్తున్నాడు, అది ఇది అని చెప్పేసి ఈయన వర్షన్లో ఈయన మాట్లాడాడు. మా నాగార్జున సార్ గారు ఏం చేశారు, ఫుటేజ్ చూపించే ఫుటేజ్ వీడియో చూపించారు. దాంట్లో మనకు తెలిసింది ఏంటంటే మన గుండంకులే మొదట నోరు జారాడు. అక్కడ ప్రియా సంథింగ్ ఓనర్స్ అందరూ ఒక టేబుల్ మీద కూర్చొని కాన్వర్జేషన్లో ఇమాన్యుయల్కి రోజా పువ్వు నేను ఇమాన్యుయల్కి ఇస్తానంటే ఆయన సిగ్గుపడుతూ, అబ్బో అమ్మాయిలు అసలు ఫాలోయింగ్ ఎక్కువైపోయింది, అసలు నా నాకు అర్థం కావట్లేదు ఏం చేయాలని చెప్పేసి వర్షంలో మాట్లాడుతూ ఉంటాడు ఇమాన్యుయల్. సడన్గా సడన్గా మన గుండంకులు అటు తిరిగి, సారీ హరీష్ గారు అటు తిరిగి, ఆమె చెప్తుంది రోజా పువ్వు గురించి కాదు రెడ్ ఫ్లవర్, ఆమె చెప్తుంది రెడ్ ఫ్లవర్ గురించి అని అనగా ఇప్పుడు టక్ అని చెప్పి రియాక్ట్ అయ్యాడంటే హరీష్ రావు రెడ్ ఫ్లవర్ అని చెప్పి ఇమాన్యుయల్ని అనగానే ఇమాన్యుయలు టక్ అని చెప్పేసి గుండంకులు అని చెప్పి రియాక్ట్ అయ్యాడంటే అది బ్యాడ్ వర్డ్, అది ఆయన వాడింది బ్యాడ్ వర్డ్ కాబట్టే మన ఇమాన్యుయలు రియాక్ట్ అయ్యాడు. దీన్ని ఈ అసలు తప్పు హరీష్ రావుది, బ్యాడ్ వర్డ్ హరీష్ రావు ముందు వాడాడు, దానికి రియాక్ట్ అయ్యాడు ఇమాన్యుయల్. ఇది చూపించగానే అవును సార్ తప్పు అయిపోయింది అని చెప్పేసి బల్పం తిన్న చిన్నపిల్లలాగా తప్పు ఒప్పేసుకున్నాడు మన హరీష్ రావు. నేను సారీ చెప్తున్నాను, సారీ ఇమాన్యుయల్ అన్నాడు. సో హరీష్ రావుది తప్పులకు హద్దు పొద్దు అని లేనే లేదు, నోటికి ఎంత వస్తే అంత మాట్లాడుతున్నాడు. ఈయన చేస్తేనేమో కరెక్ట్ అంట, ఎదుటోళ్ళు చేస్తేనేమో తప్పంట. మరి నేను తోపు, నేను తురుము, నేను చెప్పింది కరెక్ట్, నేను కొన్ని సంవత్సరాలు డిప్రెషన్లో ఉన్నాను, లో నీళ్ళలో మునిగిపోయాను, ఇప్పుడే బయట బిగ్ బాస్ హౌస్ ద్వారా నేను బయటకు వస్తున్నాను, అలాంటప్పుడు నాకు ఏదన్నా అంటే నేను పట్టించుకోను, అంటే నేను తీసుకోను, నా మీద నేను ఏ ఏ సెటర్లు వేయించుకోను అని చెప్పి చెప్తున్నాడు. నువ్వు మాత్రం అందరి మీద సెటర్లు వేయొచ్చు, ఈయన తీసుకోడంట, అందరి మీద వేస్తాడు, తనుజ మీద వేస్తాడు. అంటే మధ్యలో శ్రీజ తనుజ నామినేషన్ కాన్వర్జేషన్లో ఈయన దూరిపోయి తనుజని ఏదైనా అంటాడు, అన్నపూర్ణ అంటాడు, మొహం బాగలేదంటాడు, బాడీ షేమింగ్ చేస్తాడు, ఏదైనా చేస్తాడు. ఈయన మాత్రం ఏం అనకూడదు, ఎవరు ఏం అనకూడదు. ఇంకోటి ఏంటంటే మన భరణిని ఇమాన్యుయల్ని ఆడవాళ్లతో పోల్చినట్టు అక్కడ వీడియో అయితే మనకు కనబడుతుంది. నేను పోయిన గత వీడియోలో కూడా చెప్పాను ఇదే టాపిక్ మీద, మన హరీష్ రావు ఈ ముగ్గురు లేడీస్తో ఆడుతున్నానని చెప్పేసి శ్రీ ప్రియాతో చెప్పడం అది నాకు తప్పు అనిపించింది. అంటే మగవాళ్ళను ఆడవాళ్ళతో పోల్చి చెప్పాడు అంటే ఆడవాళ్ళు అంటే ఈయన దృష్టిలో వీకు, ఈయన దృష్టిలో వీకు, ఈయనకంటే తక్కువ. సంజన తెలివిగా మొత్తం విని ఆయన అనుకున్న దాన్ని మాత్రం కరెక్ట్గా బయటికి నాగార్జున గారి ముందు కన్వే చేసేసింది. అంటే ఆడవాళ్ళు చిన్న చూపు, అంటే నా నేను తోపు, నేను మాట్లాడేటప్పుడు నాతో మాట్లాడాలంటే సమవుజ్జి కావాలి, సమవుజ్జి కావాలి. ఈ ఆడవాళ్ళు అంటే నాకంటే వీకు, తక్కువ నాలెడ్జ్ గల వాళ్ళు, వీళ్ళతో నేను మాట్లా నాకు నాతో మాట్లాడడానికి వీళ్ళు సరిపోరు అనే వర్షంలో మనకైతే కనబడింది. అసలు హరీష్ రావు గారు ఒప్పుకోరే, నేను చేసింది తప్పు కాదు, నేను ఆ వేలో అనలేదు అని చెప్పి వితండవాదం. ఒక ఒకసారి సార్ మీరు కన్వే చేస్తున్నారు కదా, నా గురించి బ్యాడ్గా కన్వే చేస్తున్నారు కదా అని చెప్పి నాగార్జున సార్నే డైరెక్ట్ కూడా అన్నట్టుగా అయితే నాకు అనిపించింది. మీరే కావాలని చెప్పి నా నా గురించి ఇలా బయట ఇలా బ్యాడ్గా కన్వే చేస్తున్నారు అన్నట్టుగా నాకు అనిపించింది. తర్వాత నాగార్జున సారు ఎవరంటున్నారు ఎవరంటున్నారు అని చెప్పి హ్యామర్ చూపించగా ఫ్లిప్ అయ్యాడు మళ్ళీ. మీరు కాదు సార్, ఫ్లిప్ అయ్యాడు. ఎలా అంటే ఈ హౌస్ మేట్లో సంజన గారు ఇలా కన్వే చేస్తున్నారు బయట, ఆడవాళ్ళు తక్కువ నేను హై ఎక్కువ అని చెప్పేసి కన్వే చేస్తున్నట్టుగా మాట మార్చాడు. నాగార్జున సార్ గారు ఫుటేజ్ వీడియో చూపించినా సరే ఆయన అసలు ఒప్పుకోడు. నేను వచ్చింది వేరే పర్పస్, అసలు ఆడవాళ్ళంటే నాకు గౌరవం, అందుకోసమే సగభాగము హరిత అని పెట్టుకున్నాను, అది ఇది అని చెప్పి గుడ్డు గుడ్డు అని చెప్పి ఏదో మాట్లాడుతున్నాడు. ఆయన వర్షంలో ఆయన ఒప్పుకోవట్లే అసలు. ఆయన ఆయన అసలు ఒప్పుకోనే ఒప్పుకోవట్లే. నాగార్జున సార్ని కూడా మాట్లాడనివ్వట్లే ఆయన. అలాంటి టైంలో ఆ నాగార్జున గారి కూడా విసుగొచ్చేసింది. ఇంకా అక్కడ ఆడియన్స్ ఉన్నారు, ఆడియన్స్లో ఒక అతన్ని మాట్లాడించారు. ఆయన కూడా సార్ ఇతను గంటకు మాట మాట్లాడుతున్నాడు, మాట మీద నిలబడట్లేదు, ఫ్లిప్ అవుతున్నాడు అని చెప్పి ఆయన ద్వారా అని చెప్పించినా కానీ దండం పెట్టేసి నేను ఇంకేం చెప్పలేను అంటే వీళ్ళంతా తప్పు. ఇప్పుడు నాకు కూడా అలాగే అనిపించింది. ఇప్పుడు మీరు చూసే వాళ్ళకి కూడా నేను ఆ ఎపిసోడ్ చూస్తే మీకు కూడా అలాగే అనిపించింది, తప్పే అనిపించింది ఆయన వర్షంలో. ఆయన వేరేగా చెప్తున్నాడు. అంటే ఇప్పుడు ఒకదానికి ఒక్క పదానికి నాలుగు అర్థాలు ఉంటాయి, నాలుగు అర్థాలు ఉంటాయి. మూడు అర్థాల్లో చూసినా మనకు తప్పులానే అనిపిస్తుంది. నాలుగో అర్థం ఎక్కడి నుంచో తీసి మనకు అర్థం కానట్టు కన్ఫ్యూజ్ చేసి చెప్తున్నాడు ఆయన. సరే అని చెప్పేసి ఆయన కూర్చోబెట్టేశారు. ఈ ఇది కూడా ఇప్పుడు పంచాయతీ అయ్యేది తీయట్లేదు అని చెప్పి ఆయన కూడా కూర్చోబెట్టేశారు. వదలకు బెదరకు టాస్క్లో మన మర్యాద మనీష్ ఆడిన ఆట తీరు మాత్రం ఓ అసలు మామూలుగా లేదు. నాగార్జున సార్ గారికి తెగ నచ్చేసింది, మామూలుగా నచ్చల. అందుకోసం నుంచోబెట్టి ఏమయ్యా మనీష్ నువ్వు చేసింది కరెక్టా అని చెప్పి అడగగా, లేదు సార్ నేను చేసింది తప్పే అంటే ఈ కాన్వర్సేషన్ అంతా చూశాడు కదా, ఎక్కువ వాదిస్తే ఇప్పుడు జనాలందరికీ అర్థమైపోయింది. నాగార్జున సార్ కూడా పర్టికులర్గా గుచ్చి అడుగుతున్నారంటే ఆయన చేసింది తప్పు అని చెప్పి ఆయన అక్కడ చేసింది పర్టికులర్గా ఆయన మీద మనసులో ఏదో పెట్టుకొని ఇమాన్యుయల్ మీద చేశాడనే ఉద్దేశం ఈయనకు ఉంది. కానీ ఇప్పుడు వీళ్ళందరి హౌస్ మేట్స్ అందరి చేత చెప్పిస్తారు, నాగార్జున సార్ గారు ఫుటేజ్ చూపిస్తారు, ఇదంతా ఎందుకులే అని చెప్పేసి నెమ్ సైలెంట్గా నుంచొని చేతులు కట్టుకొని నేను చేసింది తప్పే సార్, నేను I agree I agree అని చెప్పేసి అన్నాడు. అనగానే నాగార్జున సార్కి ఇంకా పంచాయతీ అక్కడ కట్ అయిపోయింది. ఇంకా దాన్ని సాగదీసి లాగదీసి చేసేది ఏం కనబడలా. సరే ఓకే అని సారీ చెప్పించేసి కూర్చుండిపోయాడు ఆయన కూడా. ఫైనల్గా ఎపిసోడ్ చివరిలో మాత్రం ఈ సేవింగ్ ప్రక్రియలో భాగంగా అంటే నామినేషన్ అయిన తొమ్మిది మందిని నుంచోబెట్టి నామినేషన్ ప్రక్రియ సేవింగ్ ప్రక్రియను కంటిన్యూ చేస్తూ దాంట్లో సేవింగ్ ప్రక్రియలో అయితే మాత్రం మన తనుజ టాప్ ఓటింగ్తో సేవ్ అయితే అయింది. నెక్స్ట్ పంచాయతీ అయితే మాత్రం ఆదివారానికి అయితే వాయిదా పడింది. ఇది సంగతి ఫ్రెండ్స్. చూశారు కదా, మన వీడియో మీకు నచ్చినట్లయితే మన వీడియోని లైక్ చేయండి. అట్లాగే కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. Thanks to all.